మన దేవతలు వారికి సంబంధించిన వెపన్స్ కాకుండా టెక్నాలజీకి సంబంధించిన వెపన్స్ పట్టుకున్నారంటే నమ్ముతారా? శివుడి త్రిశూలం ఒక ఆయుధం మాత్రమే కాదు, అది భూగోళాన్ని నడిపే ఒక యంత్రం. హిందూ పురాణాల్లో శివుడి త్రిశూలం చెడును నశింపజేసి విశ్వాన్ని సమతుల్యం చేసే శక్తిగా చెప్పబడింది. కానీ అది కేవలం ఆధ్యాత్మికం కాదు, కాలం, శబ్దం, శక్తి అనే శాస్త్రాన్ని సూచించిందని ఎప్పుడైనా అనిపించిందా? త్రిశూలం యొక్క మూడు అంచులు గతం, వర్తమానం, భవిష్యత్తు, అంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అని చెప్పబడింది. కానీ కొందరు సైంటిస్టులు ఇవి సృష్టి, స్థితి, లయం అని మూడు శక్తుల తరంగాలను సూచించారు. ఇది ఆధునిక శాస్త్రంలో positive, neutral, negative energy balance లా ఉందని అన్నారు. కొన్ని పురాతన శాస్త్రాల్లో త్రిశూలం దైవ తరంగాలతో ప్రకంపిస్తుందని వర్ణించబడింది. ఇది శబ్ద తరంగాలను మరియు వైబ్రేషన్ టెక్నాలజీని సూచించేలా ఉంది. ఇక అసలు రహస్యం ఏమిటంటే, చాలా పురాతన దేవాలయ చిత్రాల్లో త్రిశూలం చుట్టూ శక్తి తరంగాలు చూపబడ్డాయి. అంటే అది ఆయుధం మాత్రమే కాదు, శక్తిని ప్రసరించే పరికరం కావచ్చు. ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు, కానీ ఒక నిజం మాత్రం ఉంది. బహుశా దేవతలు ఒక వారికి సంబంధించిన వెపన్స్ పట్టుకోలేదు, వారు టెక్నాలజీకి సంబంధించిన వెపన్స్ ని పట్టుకున్నారు.